ఇది సండే మార్నింగ్ వ్లాగ్ అండి. నేను మార్నింగ్ బ్రెడ్ రోస్ట్ చేస్తున్నాను. ఇంకా సండే అంటే మేమైతే మా పిల్లల్ని లేపమండి, వాళ్ళు లేట్గానే లేస్తారు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈ మధ్య ఏంటో మా అమ్మాయిలకి ఈ బ్రెడ్ రోస్ట్, ఇది బ్రెడ్ టోస్ట్ ఇవి బాగా నచ్చుతున్నాయండి. ఇక్కడ నేను బ్రెడ్ టోస్ట్ చేస్తుంటే ఇంకా వాళ్ళు కూడా హెల్ప్ చేస్తామని వచ్చారు. నేనైతే దీనికోసము ఒక త్రీ ఫోర్ టమాటోస్, ఒక క్యాప్సికమ్, ఒక ఆనియన్ కట్ చేశానండి. ఇంకా టమాటోస్ కొన్ని వేస్తే మా అమ్మాయిలు మొత్తం వేసేయమన్నారు. వీటన్నింటిని బాగా కలిపేసి నేను దీంట్లోకి కొంచెం సాల్ట్ కూడా వేసానండి. అలాగే కొంచెం కారం కూడా వేసాను. ఇంకా వీటన్నింటిని బాగా మిక్స్ చేశానండి. ఇప్పుడు ఇది ఒక ప్యాన్ పైన ఇది బటర్ వేసానండి. బటర్ వేసి ఫస్ట్ నేను వీటిని బ్రెడ్ని లైట్గా రోస్ట్ చేశానండి.
తర్వాత టమాటో కెచప్ వేసానండి కొంచెము.
తర్వాత ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నది ఉంది కదండి, టమాటో, ఆనియన్, క్యాప్సికము, ఇదంతా ఇలాగా బ్రెడ్ పైన వేసి కొంచెం చీజ్ కూడా వేసానండి. తర్వాత బ్రెడ్కి పైన ఈ బ్రెడ్ మైనోను తందూరి మైనో కూడా యాడ్ చేశానండి. తర్వాత వీటిని కొంచెం లైట్గా స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసి పైన మళ్ళీ ఇంకొక బ్రెడ్తో కవర్ చేయడానికని మళ్ళీ లైట్గా బ్రెడ్ని రోస్ట్ చేశానండి. ఇంకా వాటిపైన ఈ బ్రెడ్ స్లైసెస్ని కూడా పెట్టేస్తున్నానండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ అండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. టైం లేనప్పుడు, ఎక్కువగా హడావుడిగా ఉన్నప్పుడు ఇలాగ ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇలా నేను చేస్తుంటే ఇంకా మా ఇద్దరు అమ్మాయిలు కూడా వాళ్ళు చేస్తామని వచ్చేసారండి. ఇంకా సరేలే అని వాళ్ళకే ఇచ్చేసానండి చేయమని. ఈ మధ్య మా అమ్మాయిలకి ఇలా చేయడం, ఇవి బ్రెడ్ ఐటమ్స్ బాగా నచ్చుతున్నాయి. ఇంకా సేమ్ మా పెద్దమ్మాయి కూడా నేను ఎలా చేస్తానో చెప్తే అలాగనే చేసేస్తుందండి. ఇంకా ఈ బ్రెడ్ స్లైసెస్ వేసి లైట్గా టమాటో కెచప్ వేసిందండి. ఇంకా వాటిపైన ఈ ఈ పీసెస్ ఉన్నాయి కదండి, అవి కూడా అన్నీ యాడ్ చేసేస్తుంది. ఇంకా సేమ్ నేను చేసినట్టుగానే చెప్పాను, సేమ్ ఇంకా అలాగే చేసేస్తుంది.
మా చిన్నమ్మాయికి అయితే అసలు ఊరుకోదండి. అమ్మాయి కూడా ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాల్సిందే.
మా చిన్నమ్మాయి అయితే ఇక్కడ చీజ్ యాడ్ చేస్తుందండి. ఇంకా సండే కదా అని మేము కూడా పిల్లల్ని అయితే లేపమండి. మామూలుగా రిమైనింగ్ డేస్ స్కూల్ వర్కింగ్ డేస్లో అయితే పాపం మార్నింగ్ లేస్తారు కదా, సండే అయినా పడుకొని అని ఇంకా వదిలేస్తాము. ఇంకా సండే అయితే కొంచెం పనులు లేట్ అవుతాయని చెప్పాలండి. పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి హెడ్ బాత్స్ అవి తలస్నానం చేయించడం అవన్నీ ఉంటాయి కదా. ఇంకా మార్నింగ్ లేచి వచ్చి నేను ఇక్కడ బ్రెడ్ రోస్ట్ చేస్తుంటే వాళ్ళు కూడా చేస్తామని వచ్చి అయితే చేస్తున్నారండి. ఇంకా మా పెద్దమ్మాయి వచ్చింది కాబట్టి మా చిన్నమ్మాయి కూడా ఖచ్చితంగా వస్తుంది చేస్తా అని. నేనైతే ప్రస్తుతానికి ఆనియన్, క్యాప్సికమ్, టమాటోస్ ఉన్నాయి కాబట్టి కట్ చేసి అవి యాడ్ చేశానండి. ఇంకా కార్న్స్ అవి ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇక్కడ మా పెద్దమ్మాయి వాళ్ళు పిల్లలు చేస్తున్నారు కానీ నేనైతే పక్కనుండే ఉండి చూస్తున్నానండి, పక్కనే ఉన్నాను. ఈ మధ్య అప్పుడప్పుడు మా పెద్దమ్మాయి ఇలాగా బ్రెడ్ రోస్ట్లు వెరైటీ వెరైటీగా ట్రై చేస్తుందండి. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ పిన్నికి బాబాయ్కి చేసి పెట్టిందండి. అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా అమ్మకి నాన్నకి కూడా చేసి పెట్టిందండి. మా నాన్నకి కూడా బాగా నచ్చిందండి. మా నాన్నకి అంత ఈజీగా ఏది నచ్చదు ఇలాంటివి, కానీ మా నాన్న కూడా బాగుందన్నాడు. యాక్చువల్గా అయితే మా నాన్నకి ఇలాంటి పెద్ద పేస్ట్రీస్ ఇవి ఇలాంటి రోస్ట్లు అలాంటివి అయితే పెద్దగా నచ్చవండి. కానీ మా అమ్మాయి చేస్తే మాత్రం తిన్నాడు, బాగుందని చెప్పాడు. ఎంతైనా మన్మరాలు కదండి చేసింది. ఇంక ఇక్కడ రెడీ చేశాక మా చిన్నమ్మాయి కట్ చేస్తుందండి. కొంచెం షేప్ అటు ఇటు వచ్చినా కూడా పర్వాలేదు, బాగానే ట్రై చేసిందండి. ఇంకా ఫైనల్గా అయితే నేను ఇక్కడ కట్ చేసి పెట్టేశాను పీసెస్. బ్రెడ్ రోస్ట్ అయితే రెడీ అయిపోయిందండి.